హాయ్ మామ, నమస్తే అందరికి. అందరు ఎట్లా బాగున్నారు? నేనైతే సూపర్ అండ్ సూపర్ ఉన్నా. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం అయితే స్లాబ్ అయితే తీసేస్తున్నాం మళ్ళీ గన్పూర్లో చూసుకోవచ్చు. ఇది బెడ్రూమ్ అనమాట. చలో ఇప్పుడు స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇది అయిపోయినాక ఇప్పుడు మొత్తం చూపిస్తా ఫుల్ వీడియో. ఇప్పుడైతే డ్రాప్లు అయితే కొడుతున్నా. ఇప్పుడైతే పైప్ అయితే వేస్తున్నాం. ఇది వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు అనమాట. ఇది కూడా సేమ్ ఇందిరమ్మ పథకము. కాకపోతే వీళ్ళు డబుల్ బెడ్రూమ్ చేసుకోరు ఫ్రెండ్స్. కొంచెం వీళ్ళ దగ్గర అమౌంట్ ఉంది కాబట్టి వీళ్ళు డబుల్ బెడ్రూమ్ చేసుకుర్రు. సో పైప్ వేసడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే డమ్మీలు పెడుతున్నా చూసుకోవచ్చు. నేనైతే డమ్మీలు పెట్టేస్తున్నా. సో మళ్ళీ మా బ్రదర్ అయితే మన మహేష్ అన్న అయితే ఇక అట్టలు అయితే పెట్టుతుండు. అట్టలు పెట్టేయగానే చింటూబాయ్ ఉంటాడు, మన చింటూబాయ్ చూపిస్తా. అయ్యో చూసుకోవచ్చు. మీరు ఇట్లా ఇదే పెడతారా లేకపోతే టేప్ వేస్తారా, పైప్ కట్ చేసి పెడతారా, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే డమ్మీలు అయితే పెట్టేస్తున్నా. డమ్మీలు పెట్టడం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇది ఒకటి ఉంది లాస్ట్, ఇది పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది టోటల్. చూసుకోవచ్చు, ఇది కంప్లీట్ అయిపోయింది అనమాట. మన మన బ్రదర్ అయితే అటనైతే కష్టపడి పెడుతుండు ఫ్రెండ్స్. బ్రదర్ ఏంటంటే అట్ట ఒకటే సింపుల్గా పెట్టేసాడు. మన చింటూబాయ్ తూప్రాన్కా మోడల్ చింటూబాయ్ మనకైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. చూసుకోవచ్చు, చింటూ మట్టి వేసేసిండు. మనమైతే స్లాబ్ పెట్టి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇది నుంచి అంతా ఫ్యాన్ బాక్స్ అనమాట. ఇది చూసుకోవచ్చు, ఫోర్ డ్రాప్స్ డైరెక్ట్ అనమాట. ఇది వచ్చేసి ఇది ఇక్కడ ఉంది కదా, ఇది ఇది డైరెక్ట్ అనమాట. డైరెక్ట్ మెయిన్ కొట్టినాం, చూపిస్తా చూడండి. ఇది ఇది వచ్చేసి మెయిన్ డ్రాప్ అనమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్ మెయిన్లోకి ఎంసీబీలోకి వెళ్తాయి అనమాట. సో ఇది నెక్స్ట్ బెడ్రూమ్. ఇందులోనే బాత్రూమ్ కంబైండ్ ఉందన్నమాట. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందాక చూపించింది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ డ్రాప్, ఇది మెట్ల మీద లింక్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి డ్రాప్స్ అనమాట హాల్కి. ఇది ఇది అనమాట. స్ట్రేట్ వచ్చేసి డైరెక్ట్ ఈ నుంచి ఎంసీబీలోకి వెళ్ళిపోతుంది అనమాట. అది కథ, అట్లుంటుంది మన తన ముచ్చట తెలుసుగా. Its me Parsa Saikumar official అంటారా బాబు. <laughs> ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయింది అనమాట. హాల్ ఇది చూసుకోవచ్చు. ఇదంతా హాల్ అనమాట. హాల్లో కూడా పైప్ వేసి పెట్టేసినాం అనమాట చూసుకోవచ్చు. ఇది బెడ్రూమ్ వచ్చేసి, ఇది వచ్చేసి బాల్కనీ ఫ్రెండ్స్. ఎక్కడెక్కడనే డ్రాప్ చేసాము, ఎందుకంటే ఇదంతా తిప్పుడు ఎందుకని చెప్పేసి ఎక్కడెక్కడనే డ్రాప్ కొట్టేసినాము చూసుకోవచ్చు. ఇది వచ్చేసి బెడ్రూమ్ డైరెక్ట్ ఆ నుంచి ఇక్కడ వరకు లింక్ అని చెప్పినాం కదా, అది మన చింటుబాయ్ అయితే మట్టి ఇంకేస్తుండే ఒక సైడు. ఇదైతే ఇది వచ్చేసి మీటర్ ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మీటర్ అనమాట. ఇక్కడ నుండి ఇక్కడికి డ్రాప్, ఇక్కడ పక్కకే పోల్ ఉందన్నమాట. ఇట్లా మనం ఇటు వేస్తే ఇట్లా వేస్తాం ఫ్రెండ్స్. మరి మీరు ఎట్లా వేస్తారో కామెంట్ చేయండి. మనమైతే పైపులు ఉంటే ఎక్కువ పైపులు ఉంటే ఎక్కువ ఉంటేనేమో ఇట్లా వేస్తాం, లేదంటే ఆడదాన్ని డ్రాప్ కొడతాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇందిరమ్మ పథకం అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి. చూసుకోవచ్చు, మన అన్నని తట్ట పెట్టేస్తుండు ఇదనమాట. సో లైక్ మరియు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మహేష్ అన్న చింటూబాయ్. ఓకే, లైక్ మరియు comment friends. It's me Parsa Saikumar official. చూసుకోవచ్చు, స్లాబ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. రెడ్ మిక్స్ అనమాట, రెడ్ మిక్స్ స్లాబ్ చూసుకోవచ్చు.